సో గాయస్, ఇప్పుడైతే రిప్కా టీ అయితే టీ అయితే పెడుతుంది.
టీ పెట్టుకుంటాను.
టీ తాగి ఇంకా
అయితే ఫస్ట్ టీ తాగుదాం.
ఫస్ట్ టీ తాగుదాం. టీ అయితే తాగుతున్నాయి. సో మేమైతే వంటలు పిండి వంటలు అయితే చేసాం కదా, చూడండి ఒకసారి చూపిస్తా. టంటడా, ఇవి కజ్జికాయలు, టంటడాన్, ఇవి డోనస్లు అంటే శంకరపాలీలు. ఇవేందో మరి కవర్లోనే పెట్టింది మురుకులు.
మురుకులు అవి కవర్లో ఉంటేనే, లేకపోతే మెత్తగా
ఈ కవర్లోనే ఉండాలంట, లేకపోతే మెత్త మెత్తగా అవుతాయంట. చూడండి, ఇవి అయితే మనకి చేసిన వంటలు, పిండి వంటలు అయితే ఫ్రెండ్స్, ఏదో మాకున్న మాకున్న కాడికి మేము చేసుకున్నాం. మీరు బాగా చేసుకొని పెద్దగా మరిన్ని చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేనైతే ఈ రెండు తిందామని అనుకుంటున్నా.
వేస్తుంది.
ఈ రెండు ఈ చక్రం కర్జికాయ అయితే తినాలనిపిస్తుంది.
అయ్యేం చేసింది
అయ్యదా
అయ్యిందా గోనది నేను సరే బాగుందా?
చాలా చాలా బాగున్నాయి. తింటుంటే కరుము కరుము అంటున్నాయి శంకరపాళీలు.
నా టీ తాగు.
సూపర్.
పోసిన టీ,
ఇది తిని కొద్దిగా నీళ్ళు తాగి టీ తాగితే సరిపోద్ది.
వేడి వేడి టీ. టైం ఒకటవుతుంది, ఒకటి టైం.
సో టీ తాగుదాం ఇంకా. సో రిప్కా వచ్చేసి ముగ్గేసేదానికైతే ముగ్గు ముగ్గు వేసేదానికి బయటికి వచ్చింది.
బయటకు వచ్చింది, పాలు పడుతుంది.
విషయం ఏంటంటే చూస్తే వాన పడుతుంది. వానకు కూడా హ్యాపీ christmas.
వాన వాన హ్యాపీ christmas. చూడండి వాన అయితే వస్తుంది. వానకు కూడా ఇష్టమే christmas అంటే.
వచ్చి చూసిపోతుంది.
వచ్చి చూసి christmas అలా
ఇంకేడ ముగ్గేసేది, ఇంకేడేస్తావు పాప?
ఇంకెందుకు ఇప్పుడు ఇంక ముగ్గు, ఇంకా వాన వస్తుంటే. చూడండి మన బండి మీద అయితే ఎట్టబడ్డాయో
కేరళ
అలా దగ్గ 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 మెరిసిపోతుంది. టైం ఎంత?
రెండు అవుతుంది.
టైం చూడండి రెండు అవుతుంది. సరే ఇంకొక పది నిమిషాలు అయినాక వచ్చి, ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఒక పెద్ద వాన వచ్చిందంటే వేస్ట్ పోద్ది. చెప్పు
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, హ్యాపీ christmas.
అయిందా బిర్యానీ? బిర్యానీ చేసినావా?
చేస్తాను కేసరి చేసిన టైం కూడా అయ్యిందంట, ఆరున్నర అయింది లేచి లేచి ఇంకా బయట ముగ్గేసి వచ్చి భోజనం అంగడికి పోయి పాలు తీసుకొచ్చిన, టీ పెట్టిన, భోజనం.
పిల్లలు వేయలేదు. సో బిర్యానీ అయితే రెడీ అవుతుంది పొద్దు పొద్దున్నే.
అందరు నిద్రపోతుండ్రు కదా పిల్లలు అందరూ, లేసాక చెయ్యొచ్చు కానీ
అక్కడే లేచినావు అయితే ముందాడే.
లేచిన నిద్ర రాలా, ఎవరికంటే ఏం చేశానని వాన పడుతుంది, ముగ్గేసిన చూపి వాన పడుతుంది.
రిప్కా వేసిన ముగ్గు చూడండి, పోతేనే వాన పడుతుంది. ముగ్గు ఎలా ఉంది? సో వాన పడుతుందండి, వాన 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 బాగుంది ముగ్గు. వాన వచ్చి పెద్దగా రాలే, మళ్ళీ ఆగిపోయింది.
పోయింది,
చినుకులు పడ్డాయి. ఎంతవరకు వచ్చింది?
అయిపోవచ్చు.
అయిపోవచ్చిందా?
అంటే ఈ పక్క పెట్టినా కదా ఫస్ట్, ఈ పక్క ఇప్పుడు పెనం పెట్టి కింద డేక్ష కింద పెనం పెడితే భూమి ఆడిపోకుండా ఉంటుంది.
పెన్ను ఒకటి పెట్టి దాని మీద డైరెక్ట్ పెట్టినవా? ఓ సూపర్ సూపర్. మొక్కలు చూడండి ఎట్ట కనబడుతున్నాయి.
ఇంకా కలర్ ఫుడ్ కలర్
పెద్ద కొంచెం లైట్గా ఎక్కువ ఇవ్వాలి,
కలిసిపోతుంది.
మరి అంత ఫుల్ కొద్దిలే.
ఫ్యాన్ రాదు
ఓకే, ఎలా ఉందండి బిర్యానీ? పొగలేసిపోతుంది.
అప్పుడు ఆ కలర్ అంతా కలిసిపోతుంది బాగా. చూడు సరిపోతుంది. కొంచెం అట్నే సెగబెట్టి పెడితే ముక్కలు ముక్కలు బిర్యానీ. మళ్ళీ దాని మీద
మళ్ళీ మూత పెట్టేసుకొని దీని మీద కాసేపు
ఒక ఐదు నిమిషాలు కానీ ఉంటే బిర్యానీ రెడీ అవుతుంది.
ఐదు నిమిషాలకి బిర్యానీ రెడీ అయిపోద్ది. ఇంకా పండగే పండగ. సో ఇప్పుడేంటి మార్కెట్కి పోయి రావాలి, వెళ్ళొచ్చి నాకు చూద్దాం. సో మార్కెట్ అయితే వచ్చి అయిపోయింది. తొందరగా అయితే ఇంటికి వెళ్దాం, వాన వచ్చేలాగా ఉంది.
చూసారా సంచి అయితే ఉంది. సో మార్కెట్కి వెళ్ళి అయితే మటన్ తీసుకొచ్చిన. ఇంకా అండి తొందర తొందరగా చేసే మరిగా. టీ ఉంది, చల్లగా ఉన్నాయా వేడిగా ఉన్నాయా? టీ పెట్టారు పట్టుగా కుదరలే. టీ మరి ఒకసారి టీ తాగుతాను అనమాట. వేడిగా ఉంది. ఎప్పుడు చేసి పెట్టేసిన దాంట్లో?
ఏంది నాకు నీకు ఇచ్చింది పొద్దున.
పొద్దున్న చేసి పెట్టింది. ఇప్పుడు
ఇప్పుడు డేక్ష అడగదామని దాంట్లో పోసి పెట్టిన.
వాళ్ళ బాగానే కాలుతున్నాం. ఊరకు సాగ పెట్టుకోండి.
గంట పైన తాలింపు వేసి పెట్టిన.
టీ ఒకసారి మూత. సో ఇదైతే కూరకి మటన్ కూర తాలింపు వేసి పెట్టింది.
మటన్కి తాలింపు వేసి పెట్టుకున్నా.
సో మనకైతే ఇంకా ఆల్మోస్ట్ ప్రతి ఇళ్ళల్లో ఈరోజు పండగ బిర్యానీ అయితే చేసి ఉంటారు అనుకుంటా. అంతేగా చేసి ఉంటారు, అందరూ చేసి ఉంటారు బిర్యానీ.
అందరంటే అందరూ ఎవరు కాంతున్నారు, అరబాగు చేసి ఉంటారు. మళ్ళీ ఇప్పుడు గుడి ఉందో పొద్దున్న
మళ్ళీ అప్పుడు కూడా ఉందా? నాకైతే తలకాయ నొప్పి లేస్తుంది. ఇంకా నిద్ర లేదు.
నేను పోతా,
రాత్రి మూడు మూడున్నర అయింది, మొన్న మూడు రెండు అయింది.
నాకు నిద్ర వస్తుంది అడుండి తూగుతన్ను చేస్తా.
సో గైస్ లేదు ఇంకా ఒక్కడు కూడా లేదు. టైం చూడు తొమ్మిది, ఇంకా లైన్ కూడా లేదు. ఇంకా లైన్ కూడా లేదు ఆ ఊరు.
రాత్రి అయ్యత్త కోరుకుని ఇప్పుడు వండుకున్నారంటే గాలికి పండుకుని
లేచిందంటే గలప గలప చేస్తారు ఇంకా.
ఇంకా కొత్త గుడ్లు వేసుకునేదానికి చూస్తారు, గలప చేసేదాన్ని.
సో అండి రెడీ అవుతున్నారు మళ్ళీ గుడికి. ఓయబ్బా దాంతా ఎవరబ్బాయి మనిషి? ఇట్రా ఇట్రా. వెరీ గుడ్, హ్యాపీ christmas చెప్పు.
Happy Christmas. Happy Christmas.
చెయ్యి హ్యాపీ christmas.
నాకు ఆ బ్రష్
సూపర్ సూపర్. నెత్తి దూకోవాలి, పౌడర్ పూసుకోవాలి.
పోలేదు.
నువ్వే ఇంకా రెడీ అవ్వాలా?
పేస్ట్ తీసేదంట.
పేస్ట్ తీసిలా?
అదే ఈ మధ్య అంత పెట్టా గెలిచాను ఇంకా
పో తొందరగా అడిగి రా పో.
వేస్ట్ అందలేదు.
వాడున్నలా సన్ని ఆడ ఇత్తడు పో.
ఆడు అడుగు చేస్తారా కొట్టడే సరిపోతుంది.
యా తీ వాకిలి రే, వాడి పేస్ట్ అందిరా.
ఇగో ఇది ఆడుకొని చూడు.
నేను ఆడుకుంటా కానీ నువ్వు
పాపా చెప్పి
మళ్ళీ ఇదే
దాని మీద జాకెట్ అదే జాకెట్ ఏందో ఒక మాదిరిగా ఉంది.
దీనికి
దానికి గెలిచింది, దానికి గెలవాలి. సో బా సో బిర్యానీ మనకి రెడీ అయిపోయింది. పొద్దు పొద్దున్నే ఇంకా మళ్ళా గుడికి పోవాలి కాబట్టి లైట్గా కొంచెం తినేసి ఇంకా బయలుదేరుతాం. ఎవరికి నాకేదే అది మొక్కేది ఒకటే, ఇది మొక్క అల్లది పది అవ్వకది అల్లది.
అది నీకే.
కుమ్మేద్దాం కుమ్మేద్దాం దగ్గర.
ఓ
రే నువ్వు తొందరగా రెడీ అవ్వు తొందరగా.
చేస్తా పో, తిందరు మీకే కదా.
సో గాయస్ ఇప్పుడైతే మనం బిర్యానీ అయితే కుమ్మేద్దాం. ఇంకా మళ్ళీ గుడికి అయితే రెడీ అవ్వాలి. సో గబగబ తినేసి వెళ్ళిపోదాం. శశి బాయ్ ఎలా ఉంది? యాంగ్ నువ్వు వచ్చేదిలే అయితే గుడికి వచ్చేదిలా?
నేను అది గంగట కూర్చోవాలి వస్తే
కూర్చో పక్కన ఎడన్నా అట్టొచ్చా
ఏడ కాలు చేసుకుని కొదలు కాదు.
అయిపోయినాము. ఇంకా బయలుదేరుతాం, తినేసి బయలుదేరుతాం అంతేనా?
కానీ నేను రెడీ అవ్వాలి ఇంకా.
నువ్వు తిని కానీ తొందరగా రెడీ అవుదు.
అంతే.
ఇప్పుడు మనం బిర్యానీలో ఇష్టమైన పీస్ వచ్చి లెగ్ పీస్.
సో అండి మేమైతే గుడికి వెళ్తున్నాం. చూడండి ఎట్లా రెడీ అయ్యిండ్రు పిల్లలు. సో ఇప్పుడైతే మళ్ళీ చర్చికి అయితే వెళ్తున్నామండి. అందరం రెడీ అయినాం. చర్చికి వెళ్ళి వచ్చేసరికి చూద్దాం.
పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసమైన సన్నిధి కూడిన మనకుని ప్రత్యేకంగా ఆయన పరిశుద్ధులకు దేవుడు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించును గాక. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా సమస్తమైన పరిశుద్ధాత్మ స్తుతించుము. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, ఆయన చేసిన కార్యములలో దేనిని మరువకుము. ఆమేన్.
లోపల ఉండే కొంచెం ఒక్కొక్కరుగా వచ్చినట్టుగా మీకు కేక్ అందించబడుతుంది.
విశాల్.
నిన్న
హాయ్. గుడికి అయితే వెళ్ళొచ్చింది అందరము. ఇంకా
ఇంక పొద్దున్న కూడా గుడికి పోయి ఇప్పుడే వస్తున్నాం అనమాట ఇంటికి.
పొద్దు నుంచి ఏం చేస్తున్నావు?
పొద్దున పది గంటలకు పోయినాము, ఇంక ఒకటిన్నర అయిపోయింది. ఇప్పుడు వస్తాను అనమాట. ఇంకా బిర్యానీ అయితే చేసినా కదా, అది కూడా ఇంక అందరం తినేస్తాం అనమాట.
పోయి వాకింగ్ చూసుకున్నా. అయితే నేను ఇప్పుడు వచ్చి టీవీ చూడకూడదు.
మరి ఒకసారి మీకు అందరికీ happy new happy Christmas, happy Christmas.
cake
Advance happy Christmas.
cake cake celebration
కేకులు వచ్చింది.
ఐదు ఇచ్చిండ్రు.
ఇంకా మాకు చర్చిలో అయితే christmas కాబట్టి కేక్ ఇచ్చిండ్రు. ఇంకా మేము అందరం పోయినాం కాబట్టి ఇంకా ఐదు కేకులు వచ్చినాయి అనమాట మాకు.
ఓపెన్ చేయి.
చెయ్యి ఒకటి అన్నీ చేయగలుగుతాను.
ఏదే ఇటు చెప్పిరా.
ఐస్ కట్టేదంటే ఒక అది ఉంది.
ఏం కేక్
ఐస్ కేకులు ఎందుకు వచ్చినాయి?
ఐస్ కేక్లు ఇచ్చినా కూడా కరుగుద్ది.
ఆగా
అన్నీ తీయగలుగుతాను.
నేను
ఏం
ఇంటికి
బాబా
అయ్యా
అయ్యా చేసుకో.
ఇదిగో.
సరే అసలు చేసిందా
పోయినసారి పెట్టిందని మళ్ళీ
నేను
అందరికీ happy Christmas and happy new year. Cake celebration అయితే ఈరోజు మాకు చర్చిలో christmas కేక్ కట్ చేసి అందరికీ స్నాక్స్ అయితే కేక్ అయితే పంచారు. చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మీకు christmas కేక్ తర్వాత మాకు
మాకు
మ్మ్.
ఐస్ క్రీమ్ కాదు, ఆ బ్రెడ్
కేక్ అయితే చాలా బాగుంది.
పచ్చి.
ఏ బాగుంది.
కేక్ పట్టు. మ్మ్. ఎట్టుందా బిర్యానీ? బాగుందా?
ఏది ఇదిగో.
ఎవరికి రా, ఎవరికి?
సోను బాయ్ బిర్యానీ తింటున్నావు. బిర్యానీ బిర్యానీ కావాలా నాయన?
తినేది నేను అదే కదా.
చికెన్ పీసులు అబ్బా,
మరి
ఏది ఎట్ట తినేది? కింద పడుతుంది చూడు, గిన్నెలోనే పడుతుంది. ఇంకా వేసినవా?
చేస్తా.
సో రిప్కా చూడండి, ఇంకా ఎంత చేస్తా ఉంది. చూసారా మా వంటలు? ఇదేమో మటన్ కర్రీ, ఇగో మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అయితే కానీ. సో చూడండి ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ అయితే ఉదయం చేసింది అనమాట. ఇంకా ఉదయం తినేసి గుడికి వెళ్ళి మళ్ళీ అయితే తింటున్నాం. సో గైస్ గైస్ ఇంకా చూడండి, ఏం తింటుంది నా స్వామి. తిను ముక్క ఎట్టని చెప్పు,
ఏం?
బాగుందా?
అవును.